victoria మహారాణి, ఆమె భారత గుమస్తా మధ్య అంతుపట్టని ఆ బంధం ఏంటి? బ్రిటన్ మహారాణి victoria తన జీవితంలో చివరి పదమూడు ఏళ్లలో ఎక్కువ సమయాన్ని మన భారతదేశం మనిషి గుమస్తాగా పనిచేసిన అబ్దుల్ కరీం సమక్షంలోనే గడిపారు. కరీంను మొదట ఆగ్రా నుంచి ఆమె కోసం నౌకరుగా పంపించారు. కానీ ఆయన మెల్లమెల్లగా ఆమెకు అత్యంత సన్నిహితుల్లో ఒకరిగా మారారు. దీనిపై ఎన్ని వ్యతిరేకతలు ఎదురైనా, ఎంతోమంది ఎన్నో అన్నప్పటికీ ఆమె ఆ బంధాన్ని జీవితాంతం కొనసాగించారు. ప్రస్తుతం ఇద్దరి మధ్య ఆ సంబంధాన్ని ఏమి అనాలో ఎవ్వరికీ అర్థం కాలేదు. నేను అదే ప్రశ్నను Victoria and Abdul, the true story of the Queen's closest confidant రచయిత్రి శ్రావణి బసు ముందు ఉంచాను. శ్రావణి బసు ఈ విధంగా చెప్పారు: నిజానికి victoria కరీం మధ్య సంబంధం ఆత్మబంధువు అనాలో, తల్లి ప్రేమ అనాలో, ఫ్రెండ్స్ అనాలో అర్థం కాని విధంగా వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉండేది. దీనికి ఒక నిర్వచనం ఇవ్వలేం. అప్పట్లో మహారాణి తన డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నారు. అబ్దుల్ కరీం యువకుడు. england వెళ్ళినప్పుడు ఆయన వయసు ఇరవై నాలుగు ఏళ్లు. కరీం చూడ్డానికి చాలా బాగుండేవాడు. ఇద్దరి మధ్య ఖచ్చితంగా ఆకర్షణ ఉంది. రాణి జూబ్లీ వేడుకల సందర్భంగా ఆగ్రా నుంచి ఇద్దరు టేబుల్ వెయిటర్లను పంపించారు. వారిలో ఆమె అబ్దుల్ కరీంను ఎంచుకున్నారు. కరీం ద్వారా ఆమెకు భారత్ గురించి తెలుసుకునే అవకాశం లభించింది అని శ్రావణి చెప్పారు. ఆమెకు భారత్ గురించి తెలుసుకోవాలని చాలా ఆసక్తి ఉండేది. ఆమె భారత్కు రాణి. కానీ ఆమెకు ఎప్పుడూ భారత్ వచ్చే అవకాశం దొరకలేదు. అలా ఒక విధంగా అబ్దుల్ కరీం ఆమెకు భారత్ అయ్యాడు. అది ఇద్దరు వ్యక్తుల మధ్య కాకుండా రెండు దేశాల మధ్య ఆకర్షణ అయింది. అప్పుడప్పుడు మనకు ఆమె తల్లి రూపంలో కనిపిస్తే, ఒక్కోసారి అతడికి దగ్గరి స్నేహితురాలుగా ఉంటారు. కరీంకు రాసిన కొన్ని లేఖల్లో నీకు నా మనసులో ఏ స్థానం ఉందో తెలీదు అని రాశారు. కొన్ని లేఖల చివర్లో ఆమె మూడు ముద్దులకు గుర్తుగా రాసేవారు. భారత సామ్రాజ్ఞి ఒక సామాన్యుడికి బహిరంగంగా అలా లేఖలు రాసేవారంటే నాకది చాలా ఆసక్తిగా అనిపించింది అన్నారు.